ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ముందే చెప్తున్నా, మొదటి శ్రావణ శుక్రవారం రోజు అరచేతిలో చిటికెడు పసుపు వేసుకుని ఇలా చేస్తే అక్షరాల 24 గంటల్లో నీకు 70 లక్షలు అందేలా చూస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శ్రావణ మాసం అయితే ఆరంభం కాబోతుంది. కనుక నేను నీకు ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే ఒక తల్లి తన బిడ్డ యొక్క బాగోగులు చూసుకోవడం కోసం ఎంతగా ఆరాటపడుతుందో అది నీకు తెలియని విషయం కాదు. అదేవిధంగా నా బిడ్డకు కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, తను కోరుకున్న ధనం అనేది తన దగ్గర ఎల్లప్పుడూ కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ముందుగానే నేను నీకు ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను. నేను చెప్పింది చెప్పినట్లుగా ఒక్కసారి చేసి చూడు బిడ్డ, నీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. బిడ్డ, ఈ యొక్క శ్రావణ మాసం సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవినే ఇంటికి ఆహ్వానించే మాసం కనుక ఈ యొక్క మొదటి శ్రావణ శుక్రవారం నుంచి మొదలుకొని నువ్వు 4 శుక్రవారాలు కూడా నేను చెప్పినట్లుగా చేసుకుంటే నీ ఇంట మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అష్టైశ్వర్యాలు అనేవి నీ ఇంట ఎల్లప్పుడూ కూడా స్థిర నివాసం ఉంటాయి. ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెడుతున్న బాధలు, దరిద్రాలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు ఇలా నీకు కలిసి రాకపోవడం ఏది అనుకున్నా కానీ ఈ మధ్య నీకు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఏం చెయ్యాలి అనుకున్నా కానీ మనసు ఎంత తొందర పెడుతుందో నిన్ను అంత స్పీడ్గా మళ్ళీ దాన్ని చేయలేక వెనుతిరుగుతూ ఉన్నావు. ఒకవేళ కష్టపడి చేసినా కూడా దానికి ప్రతిఫలాలు అనేవి నాకు దక్కడం లేదు దుర్గమ్మ తల్లి అని చెప్పి బాధపడిపోతూ ఉన్నావు. ఇక ఇంట్లో విషయానికి వస్తే ఇంట్లో ఎప్పుడూ కూడా తరచుగా గొడవలు, అశాంతి, అదేవిధంగా పిల్లలకి అనారోగ్యము, పిల్లలు చదువుల్లో ముందుండకపోవడము, ఇలా ఏదో ఒక సమస్య అనేది నిన్ను తరచూ ఇబ్బంది పెడుతూ ఉన్నది.
సమస్య వచ్చిన తర్వాత అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ దాన్ని వెంటనే దూరం చేసుకున్న వారే నిజమైన అదృష్టవంతులు. ఎందుకంటే బిడ్డ, ఏదైనా అయినా కానీ మొక్కలో ఉన్నప్పుడే కనుక దాన్ని తుంచకపోతే అది తిరిగి పెరిగి మానై మహావృక్షమై అది తన స్థావరాన్ని బలంగా ఏర్పరచుకుని నీ నుంచి ఎన్నడూ విడదీయలేని బంధాన్ని కలిగి ఉంటుంది. కనుక నీ యొక్క దరిద్రాలన్నీ కూడా పోగొట్టి నీకు అదృష్టాన్ని కలిగించే మాట అనేది నేను నీకు చెప్పబోతున్నాను బిడ్డ. ఎప్పుడైనా కానీ అమ్మవారి యొక్క కరుణ, కృప, ఇంకా అష్టైశ్వర్యాల ఆశీర్వాదం అనేది నీకు దొరకాలి అంటే పసుపు అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా కూడా పసుపుని చూసుకుంటూ ఉంటారు. ఎంతటి అదృష్టం కలిసి వచ్చే ఈ యొక్క పసుపుని నువ్వు ఎంత చక్కగా ఉపయోగించుకోగలిగితే నీకు అంత సంపదను తీసుకొచ్చి పెడుతుంది. ఏం లేదు బిడ్డ, నువ్వు నమ్మకంతో ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడు. ఏ మనిషి అయినా కానీ తన జీవితంలో ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటాడు. అంటే దాన్ని వెనుక నరదృష్టి, నరఘోష ప్రభావం కూడా చాలా ఇదిగా ఉంటుంది. అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇప్పటి రోజుల్లో ఎవరి యొక్క బ్రతుకులు వారు బ్రతుకుతూ ఉంటే వారిని కూడా చూడలేని పరిస్థితుల్లో ఒకరు సంతోషంగా ఉన్నా కానీ, ఒకరు ఆనందంగా ఉన్నా కానీ, ఒకరు ఎదుగుతూ ఉన్నా కానీ ఆ ఎదుగుదలని కూడా చూడలేక ఓర్వలేక మనసులో అబ్బో వీరికేమి ఇంత చక్కగా ఉన్నారు అని చెప్పి అనుకున్నా కానీ దానిని కూడా నరదృష్టి, నరఘోషే అని అంటారు. మన పెద్దల మాట చెద్దన్నం మూట అని నువ్వు వినే ఉంటావు కదా బిడ్డ. అయితే నీ యొక్క పెద్దలే ఇదివరకు నీకు చాలాసార్లు చెప్పి ఉంటారు, నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని చెప్పి. మరి అంతటి గట్టిగా ఉండే నల్లరాళ్ళను కూడా పగిలించే శక్తి నరఘోషకి ఉన్నప్పుడు నువ్వు ఒక మానవుడివి, నిన్ను పాడు చేయడం ఆ నరదృష్టికి చిటికెలో పని. అదంతా కూడా నీకు తెలియంది కాదు. కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు నేను నీకు ఇలా చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక తల్లి కోరుకున్నది ఏంటి అంటే కనుక తన బిడ్డ ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పే కనుక నువ్వు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే ఎప్పుడైతే శ్రావణ మాసం అనేది మొదలవుతుందో ఆ యొక్క శ్రావణ మాసం మొదలైనప్పటి నుంచి కూడా నీ ఇంటి గడపలకు చక్కగా నువ్వు పసుపును రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ముఖ్యంగా నీవు ఆ గడపలకి రాసిన మిగిలిన పసుపు ఏదైతే ఉంటుందో ఆ పసుపు ముద్దను నువ్వు అరచేతిలో వేసుకుని ఆ యొక్క పసుపు ముద్దలు రెండూ కూడా రెండు అరచేతులలో చక్కగా గోరింటాకు ఎలా అయితే నువ్వు పెట్టుకుంటావో అరచేయి మొత్తానికి కూడా పసుపు అయ్యేటట్లుగా పూసుకుని ఆ యొక్క అరచేతి పసుపుని నీ యొక్క ప్రధాన గుమ్మం యొక్క కుడి చేతి వైపు ఉన్న గోడకి ఆ యొక్క అరచేతి ముద్రలను నువ్వు పసుపుతో తాకించాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దాని మీద నువ్వు ఎటువంటి కుంకుమ బొట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ యొక్క రెండు అరచేతి ముద్రలను ఆ యొక్క నీ ప్రధాన గుమ్మం గోడకి ఎప్పుడూ కూడా అంటే వర్షం వల్ల కానీ లేదా ఈ యొక్క గాలి వల్ల కానీ ఆ పసుపు ముద్రలు అనేవి తొలగిపోయినప్పుడు మళ్ళీ అరచేతిలో చక్కగా పసుపుని వేసుకుని తడి ముద్దలాగా చేసుకుని అరచేయి అంతా కూడా పసుపుని పోసుకుని ఆ యొక్క పసుపు ముద్ర అరచేతి ముద్ర గోడ మీద పెట్టాలి. ఈ విధంగా ఎవరి ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర అంటే ప్రధాన ద్వారం ఆరు బయట ప్రధాన గుమ్మం అంటే ఇక్కడ చాలామందికి కూడా ఒక చిన్న అనుమానం రావచ్చు, అది ఇంటి యొక్క ప్రధాన గడప దగ్గర ఉన్న తలుపుకా అని చెప్పి వెలుగుతూ ఉంటారు. అక్కడ డోర్కి కాదు, మీ ఇంటి యొక్క మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో ఆరు బయట మీకు అక్కడ ఒక గోడ ఉంటుంది కాబట్టి ఆ మెయిన్ గేటుకి ఒక గోడ ఉంటుంది కాబట్టి ఆ గేటుకి మీరు ఇంట్లో నుంచి వెలుపలికి వెళ్ళేటప్పుడు కుడి చేతి భాగాన ఉన్న గోడకి మీ యొక్క అరచేతి ముద్రలు పసుపుతో వేయాలి అని గుర్తుంచుకోండి. ఈ విధంగా ఆ యొక్క పసుపు ముద్రలు గోడకి ఉన్నంతకాలము కూడా మీ ఇంట్లో ఎటువంటి నరఘోష, నరదృష్టి, దృష్టి దోషాలు అనేవి ఆ ఇంటి గుమ్మంలో కూడా అడుగు పెట్టవు అని గుర్తుంచుకోండి. ఈ విధంగా పసుపు ముద్రలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది ఎప్పుడూ కూడా అడుగు పెట్టడానికి సందేహించదు అని గుర్తుంచుకోండి. ఆ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మళ్ళీ తిరిగి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ యొక్క పసుపు ముద్రలను కనుక చూసి వెళ్ళి చూసి వచ్చినట్లయితే కనుక ఆ వ్యక్తి మీద ఉండే నరదృష్టి, నరఘోష అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా దూరమైపోయి ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంట్లో మనిషికి నలతగా ఉన్నా కానీ, ఆరోగ్యం సరిగా బాగోలేదు లేకుండా ఉన్నా కానీ ఇవన్నీ కూడా నరదృష్టి ప్రభావం వల్ల మాత్రమే జరుగుతాయి. ఎప్పుడైతే ఆ యొక్క ఇంటికి ఈ అరచేతి ముద్రలు పసుపుతో వేసిన ముద్రలు ఉంటాయో ఆ ఇంట్లో ఉండే వ్యక్తులకు ఎప్పుడూ కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఆ ఇంట్లో వచ్చిన వారికి కానీ ఆ ఇంట్లో ఉన్నవారికి కానీ చాలా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది అని గుర్తుంచుకోండి. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఒకటి కలిసి రావాలి అంటే ముఖ్యంగా మనం చేసే పనుల మీదనే ఆధారపడి ఉంటుంది. నీకు ధనం అనేది అవసరమని చెప్పి నాకు బాగా తెలుసు బిడ్డ. నువ్వు ఎంత ధనమైతే కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నావో, నీకు ధనం సంపాదించే తెలివితేటలు ఉన్నా కానీ నేను ఇంతవరకు నీకు చాలాసార్లు చెప్పాను, గుమ్మడికాయ అంత తెలివితేటలు నీ యొక్క మెదడులో ఉన్నా కానీ ఆవగింజంత అదృష్టం నీ దగ్గర ఉంటేనే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. నువ్వు ఏది చేయాలి అనుకున్నా కానీ అది చక్కగా నెరవేరుతుంది. ధనం అనేది నీ దగ్గర స్థిర నివాసం అనేది ఉంటుంది. ఆ యొక్క ఆవగింజంత అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఈ యొక్క పసుపు మార్గాన్ని మాత్రం నువ్వు తప్పకుండా ఉపయోగించుకుని చక్కటి ఐశ్వర్యవంతుడివి అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.